మేడం. మేడం, ఈ శారీస్ ఏంటండి ఎంత బాగున్నాయి. ఈ శారీస్ చూస్తుంటే ఈ రోజు వీటి గురించి నేనే చెప్పేయాలనిపిస్తుందండి. నేను చెప్తాను మేడం.
సరే, ఒకటి కండిషన్ ఏంటంటే ఇంగ్లీష్లో చెప్పు. ఓకే, చెప్పు అంతే.
ఇంగ్లీష్లోనా? ఇంగ్లీష్లో చెప్పడం ఏంటి మేడం?
ఇంగ్లీష్లో ట్రై చెయ్యమ్మా, ట్రై.
సరే సరే, ఓకే అండి. My name is Rekha, my shop name is Surekha selection, my madam name is Surekha garu, my friends is Pavani, Yamini. This saris is Banaras saris, this colour is గులాబీ పువ్వు colour, this design is all designs, all colours okay. ఎందుకు మేడం?
ఓకే ఓకే, బాగానే చెప్పావులే, బాగానే చెప్పావులే. ఇవన్నీ కూడా బెనారసి గ్రీన్ సిల్క్స్ అన్నమాట. ఇవి గ్రీన్ సిల్క్స్ ఉన్నాయి. తర్వాత కడ్డీ జార్జెట్స్ కూడా ఉన్నాయి. మనకి రీజనబుల్ ప్రైస్లో మంచి ఆఫర్లో ఉన్నటువంటి శారీస్, గ్రీన్ సిల్క్స్, కడ్డీ జార్జెట్స్. హలో అండి, ఇవన్నీ కూడా ఈరోజు మనకి కడ్డీ జార్జెట్స్ అన్నమాట. 2-3 రకాలు ఉన్నాయి. ఇది మట్టుకి కడ్డీ జార్జెట్స్ అన్నమాట. బెనారస్ కడ్డీ జార్జెట్ శారీస్, క్రాస్ లైన్స్ వచ్చేసింది. చక్కటి వేవీగా క్రాస్ లైన్స్ అన్నమాట. చక్కగా ఉంది. Sea green, light sea గ్రీన్లో వచ్చేసింది. చక్కటి కలర్స్ అన్నమాట. బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. పళ్ళు కూడా చూసారంటే చక్కటి రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చేసి మనకి ఇది హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసింది. పళ్ళు చూసారుగా, రిచ్ పళ్ళు, మొత్తం అంతా కూడా క్రాస్ లైన్స్ వచ్చేసింది ఇట్లాగా. చాలా బాగుంది, వేవీగా క్రాస్ లైన్స్ అన్నమాట. పింక్ కలర్ చూసారు ఎంత బాగుందో, మంచి కలర్ అన్నమాట. చక్కటి పింక్ క్రాస్ లైన్స్, వేవీగా క్రాస్ లైన్స్ వచ్చేసింది. చాలా బాగున్నాయి బెనారస్ కడ్డీ జార్జెట్స్. ఇవన్నీ కూడా బడ్జెట్లో ఉన్నటువంటి కడ్డీ జార్జెట్స్ అన్నమాట. అంటే ప్యూర్ కడ్డీ జార్జెట్స్ లా కాదు, ఇది బడ్జెట్లో ఉన్న కడ్డీ జార్జెట్స్ అన్నమాట. కలర్స్ చూసారుగా ఎంత బాగున్నాయో. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి వీటన్నిటికీ కూడా సెల్ఫ్ బ్లౌజ్లో వచ్చేసినాయి. తర్వాత వచ్చేసరికి కలర్ మంచి colour, orange trending colour, most trending orange colour అన్నమాట. ఇవి చాలా బాగున్నాయి కడ్డీ జార్జెట్స్, చక్కటి డిజైన్. ఇదే డిజైన్లో మనకి కలర్ వేరియేషన్స్ అన్నమాట. బ్లౌజులు అన్నీ కూడా మనకి సెల్ఫే వచ్చేసినాయి బ్లౌజులు. పింక్ కలర్, పింక్ కలర్ వేవీగా క్రాస్ లైన్స్ ఎంత అందంగా ఉన్నాయి చూసారా. చక్కగా ఉంటాయి ఇవి, బడ్జెట్లో ఉంటాయి. జార్జెట్ అంటేనే మనకి జలజలలాడుతూ ఉంటుంది అనమాట. అంటే శారీ కట్టుకున్నప్పుడు ఫ్రీగా కుర్చీలు ఫ్లో అవుతూ ఉంటాయి, బాగుంటుంది.